తొమ్మిదో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే ప్రస్తుతానికి సూపర్ టాప్. వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల పది, నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. చాలా వరకు యావరేజ్గా ధరలు అయితే మదనపల్లి టొమాటో మార్కెట్లో మూడు వందల నుంచి మొదలై మూడు వందల యాభై, మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే మదనపల్లి టొమాటో మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం మాత్రమే నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే సూపర్ టాపు. ఇంకా అన్ని మండీల్లో వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్.